రేపు మధ్యాహ్నం CM Chandrababu అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ భేటీ కానుంది. భేటీలో అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న పలు బిల్లులకు ఆమోదం తెలపనుంది. అలాగే సిఆర్డీఏ ఆమోదించిన పనులకు ఆమోదం తెలపనుంది. దీంతో పాటుగా సిఆర్డీఏ 22,607 కోట్ల రూపాయలతో చేపట్టనున్న 22 పనులకు ఆమోదం తెలపనుంది. వీటితో పాటు మున్సిపల్ శాఖలోని పలు ఎజెండాలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
రేపు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం రేపు సాయంత్రం జరగబోతుంది. ముఖ్యంగా వీటిలో కొన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బిల్లులకు సంబంధించి ఆమోదం తెలపనుంది. అదేవిధంగా సిఆర్డీఏ సంబంధించిన పనులు చేపట్టేందుకు కూడా ఇక్కడ కేబినెట్ ఇప్పటికే కేబినెట్ ఆమోదంతో టెండర్స్ పిలిచారు. వాటికి లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ కి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. అదేవిధంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లో 1750 కోట్ల రూపాయల పనులు 33 పనులు చేపట్టేందుకు కూడా కేబినెట్ అనుమతి ఇవ్వబోతుంది. అదేవిధంగా సిఆర్డీఏ నుంచి కూడా ఇంకా అదనపుగా 15 వర్క్స్ సంబంధించి 22,000 కోట్ల ఏదైతే టెండర్స్ పిలిచేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలుపుంది. అదేవిధంగా స్టేట్ ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డులో దాదాపు 10 పెట్టుబడులు, భారీ పెట్టుబడులు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది. ఎందుకంటే దాదాపు 1,20,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన అంశం ఇది. 80,000 మందికి ఉపాధి కలుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు అంశాలు, కీలక అంశాలు ఇక్కడ ఏదైతే కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. అదేవిధంగా మున్సిపల్ వర్క్ సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి 26 జిల్లాల్లో కూడా హెడ్ క్వార్టర్స్ లో ఎంఎస్ఎంఈ పార్కులు ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. పలు బిల్స్ సంబంధించి కూడా కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఈ బిల్స్ ఇక్కడ కేబినెట్ ఆమోదం పొందాక అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా 4 రోజులు అసెంబ్లీ కార్యక్రమాలు ముగియబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని కూడా త్వరగా కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకుని అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెట్టి పాస్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు పోతూ ఉంది. Balaram.
right, thank you Ravichand.